శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. మహాపుణ్యక్షేత్రమగు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి లక్ష్మీ నృసింహస్వాముల వారి యొక్క శింగరకొండ క్షేత్రంలో దాచేపల్లి వెంకట సుబ్బయ్యాచార్యులు సిద్ధాంతి వరేణ్యులు వారిచే ఏర్పాటు చేయబడినటువంటి శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దేవాలయ అనుష్ఠాన కుటీరమునందు ఈ 42 సంవత్సరాలుగా ధూపదీప నైవేద్యాది కార్యక్రమ యంత్ర జ్యోతిష్యాది వాస్తు విషయాది అందరికీ ప్రాథమిక విద్య నేర్పుతూ మా గురువరేణ్యులు దాచేపల్లి వెంకట సుబ్బయ్యాచార్యులు వారి యొక్క దివ్య ఆశీస్సులతో ఈ యొక్క పీఠములో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. ఈ తర్వాత మా నాన్నగారి యొక్క తదనంతరం వారి ఆదేశానుసారం మాచే ప్రతి ఒక్క శనివారం ఈ యొక్క సింగరకొండ విచ్చేసేటటువంటి క్షేత్రానికి విచ్చేసేటటువంటి భక్తులకు మా వంతు ఈ యొక్క స్వశక్తితో కొంత భక్తుల యొక్క సహాయ సహకారములతో ఈ యొక్క ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమాలు చేయటం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమంలో భాగంగా మనకి సహాయపడినటువంటి భక్తవరేణ్యులు, పరమార్థ భక్తవర్యుల యొక్క పేర్లను ఇప్పుడు ఈ సమాజంలో ఉండేటటువంటి అత్యున్నతమైనటువంటి దివ్య భక్తులైనటువంటి వారి యొక్క దివ్య కరకమల హస్తములతో ఈ విధమైనటువంటి సహాయ సహకారములు అందించారు. ఇంకా అనేక భక్తులు అందిస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రతి శనివారంలో భాగంగా అందించినటువంటి భక్తవరేణ్యుల యొక్క పేర్లు ఈ అంతర్జాల మాధ్యమం ద్వారా తెలియపరచడం జరుగుతూ ఉన్నది. డి పద్మావతమ్మ, తెనాలి, కొల్లిపర స్వాముల వారికి సహాయం చేసి ఉన్నారు. అదేవిధంగా టి రాజ్యలక్ష్మమ్మ గారు, డి శ్రీనివాస్ గారు, ఆకుల రమేష్ గారు, మేడికొండ సుధాకర్ గారు, మారెడ్డి జానారెడ్డి గారు, భీమనాథం బ్రహ్మానందరెడ్డి గారు, దేవనాథం నిరంజన రెడ్డి గారు, దిరిశీల గురవయ్య గారు కొటికెలపూడి, పోట్లూరి రామారావు గారు, బిజ్జం వెంకటేశ్వరరెడ్డి గారు, గుర్రం వీరేంద్ర గారు, మాగంటి ఆదినారాయణ గారు, కుర్రా శేషయ్య గారు, నూతలపాటి సుబ్బారావు గారు, గోపనబోయిన గీతమ్మ, మంచా వరలక్ష్మమ్మ గారు, కవల శ్రీనివాసరావు గారు, కోలా శ్రీలక్ష్మమ్మ లక్ష్మీ తిరుపతమ్మ గారు, సందిరెడ్డి హనుమంతరావు గారు, పాటిబండ్ల అంకారావు గారు, ఎనుమల నాగిరెడ్డి గారు, ఎనుముల శివారెడ్డి గారు, తానికొండ వీరాంజనేయులు గారు, సుంకర లక్ష్మమ్మ, సంజీవరెడ్డి గారు, పొదిలి అనుమాయమ్మ గారు, ఏటూరి పాపారావు గారు, గన్నారపు అంజయ్య గారు, రాయళ్ళ వెంకటేశ్వర్లు గారు, రాయళ్ళ నాగరాజు గారు, రాయళ్ళ తిరుపతిరావు గారు, జోడి ఏడుకొండలు, డి శ్రీనివాసాచార్యులు. ఈ విధంగా 25వ తారీఖు ఈ యొక్క శనివారానికి విచ్చేసినటువంటి ఈ యొక్క దాతలు అన్నప్రసాదము స్వీకరించి స్వాముల వారి యొక్క అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి వారికి ఆ యొక్క ధనకనక వస్తువాహన విహిత సత్కర్మానుష్ఠాన చిత్తశుద్ధి సంపాదిత చతుష్టయ సమాసాది తాత్పర్య పుత్రమిత్ర కళత్ర భ్రాతృ బాంధవ దాసదాసీ జనసహిత విమల విజ్ఞాన సంపన్న నానావిధ సౌఖ్యానుభవ సిద్ధ్యర్థం శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవులు వారి యొక్క అనుగ్రహం దివ్యంగా కలగాలని కోరుకుంటూ ఓం నమో వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః.